గతంలో ప్రభుత్వం 1 మెగావాట్ కూడా కొత్త ఉత్పత్తి తీసుకురాల. ప్రతి సంవత్సరం అయితే 6 నుంచి 7% వాడకం అయితే పెరుగుతుంది. దానివల్ల ఉత్పత్తి తీసుకురాకపోవటం వల్ల కొత్త ఉత్పత్తి మొత్తం కూడా కరెంటు బిల్లు ఛార్జీలు పెరగాల్సి వచ్చింది. అందుకని ఆ దశగా ప్రయాణం చేస్తాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మంచి విద్యుత్ అందించడమే కాకుండా కొత్తగా విద్యుత్ ప్లాంట్లు కానీ, ఈ రాష్ట్రానికి సోలార్ విద్యుత్ కానీ, అదేవిధంగా రైతులకి కుసుమ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ గతంలో ఇస్తే అది వైసీపీ గవర్నమెంట్ అందిపుచ్చుకోలేకపోయింది. దాని మీద అధ్యయనం చేస్తున్నాం. తొందరలోనే దాన్ని కూడా ప్రకటించి రైతులకు నాణ్యమైన విద్యుత్ అందిస్తాం.
సార్, ఈ దువ్వాడ
మా ప్రభుత్వానికి సంబంధం లేదు, అది వాళ్ళ కుటుంబాల విషయాలు. వాళ్ళ ఒకరు కాదు ఇద్దరు కాదు అందరూ అదే పరిస్థితిలో ఉన్నారు. మన అందరికీ తెలిసిందే. అది వాళ్ళకి ప్రజలే చూస్తున్నారు, ప్రజలే నిర్ణయిస్తారు వాటి గురించి.
అంటే గతంలో మీ అరెస్ట్ చేస్తారు అందులో వంశీ.
మేము మా ప్రభుత్వం కక్ష సాధింపుల చర్యలు తీసుకోదు. మా ప్రభుత్వాన్ని ఎంతో పెద్ద ఎత్తున నమ్మకంతో గెలిపించింది ఎందుకంటే ప్రజలకు పనిచేయడం కోసం. వాళ్ళలాగా చేసే ఉద్దేశం మా ప్రభుత్వానికి లేదు. వాళ్ళని అడిగేదానికి మా ఉపయోగం లేని మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. రోడ్ల మీద జరిగిన అన్నింటిని కూడా వ్యక్తిగత కక్షలతోటి వినుకొండ లాంటి చోట జరిగిన వాటిని అన్ని కూడా వాళ్ళు మా ప్రభుత్వం మీద బండేసి మమ్మల్ని తప్పుదోవ పట్టించి మమ్మల్నే కాదు రాష్ట్రాన్ని కాదు కేంద్రంలో కూడా దుష్ప్రచారం చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. అది ప్రజలు నమ్మరు. మంచి విశ్వాసంతో ప్రజలు మమ్మల్ని గెలిపించారు. అదే విశ్వాసంతో ఈ ప్రభుత్వం పనిచేసింది.
చివరిగా సార్, శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి అసలు? శాంతి భద్రతలు?
అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి.